Hi friends, welcome to my channel Sunil Telugu traveller. Friends, already thumbnail చూసే ఉన్నారు కదా మీరైతే. ఈ వీడియో వచ్చేసి srikalahasti గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి srikalahasti గురించి. srikalahasti వెళ్ళిన తర్వాత వేరే టెంపుల్కి వెళ్ళకూడదా, లేదంటే రాహుకేతు పూజ చేసుకున్న తర్వాత ఆ బట్టల్ని అక్కడే వదిలేసేయాలా, స్నానాలు చేయాలా, ఇంకెవరితో మాట్లాడొద్దా అన్న డౌట్స్ చాలా ఉంటాయి కదా. ఈ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోతో మీకు అన్ని క్లియర్ అయిపోతాయి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
మేమైతే తిరుమల నుంచి డైరెక్ట్ srikalahasti దగ్గర వచ్చి దిగినాము. ఇక్కడ మనకు స్వర్ణముఖి రివర్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జి దగ్గర దిగేసి మేమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినాము. మనకి ఇక్కడ రెండు వేస్ ఉంటాయి. ఇక్కడ పెద్ద గోపురం ఉంది కదా, గోపురం పక్కన మనకు మెయిన్ ఎంట్రీ బస్ స్టాప్ అక్కడ కూడా ఉంటుంది. బట్ మేము ఇక్కడ షార్ట్ కట్లో నడుచుకుంటూ వద్దామని చెప్పేసి ఈ సైడ్ వచ్చినాము. మీరు కూడా బస్సులో వచ్చేవాళ్ళు ఇక్కడే స్వర్ణముఖి రివర్ బ్రిడ్జి దగ్గర దిగి ఇట్లా నడుచుకుంటూ రండి. ఆటో వాళ్ళు కానీ ఇక్కడ లోకల్లో రూమ్స్ ఇప్పిస్తామని చెప్పేసి చాలామంది చాలా చెప్తారు. అస్సలు వాళ్ళ మాటలు అస్సలు నమ్మకండి. అసలు బాగా అంటే బాగా మోసం చేస్తారు. నేను 2-3 సార్లు ఎక్స్పీరియన్స్ అయింది నాకు, అందుకని చెప్పేసి మీకు చెప్తున్నా. ఇక్కడ ఒక గోపురం ఉంది చూడండి, ఇది 3వ నంబర్ గోపురం, తిరుమంజన గోపురం ఉంది కదా. ఇది దాటి మనం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళాలి. ఈ సైడ్లో చూడండి, ఇది భక్త కన్నప్ప గుడి ఉంటుంది కదా, ఆ పక్కన అమ్మవారు అండ్ స్వామి పెద్ద విగ్రహాలు ఉంటాయి, శివపార్వతులై. మీకు టైం ఉంటే కనుక మీరు టెంపుల్లోకి వెళ్ళి దర్శనాలు పూజలు చేయించుకొని పైన కూడా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని రావచ్చు. ఇక్కడ ఎవరైనా సరే మనము ఇక్కడికి వస్తున్నామంటే చాలామంది పిలిచి టెంపుల్ రూమ్స్ ఉన్నాయి రండి చూడండి, చాలా తక్కువ అది ఇది అని చెప్పి తీసుకెళ్తారు. యాక్చువల్లీ అవి దేవస్థానం కావు, ప్రైవేట్ వాళ్ళే కానీ టెంపుల్ అని చెప్పి మనం తీసుకెళ్ళి చూపిస్తారు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం ఇక్కడ ఉంది కదా సమాచార కేంద్రం అని, ఇక్కడ తెలుసుకొని మరి వెళ్ళండి రూమ్స్ గురించి. ఇదే 4వ నంబరు గోపురం లైన్ వే అన్నట్టు, దక్షిణ గోపురం అని ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే మొత్తం షాపింగ్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఇక్కడ PRO office అని ఉంది కదా, మీరు అక్కడ వెళ్ళి రూమ్స్ గురించి అడిగినా చెప్తారు. లేదంటే దాని ఆపోజిట్లోనే ఒక లైన్ ఉంది కదా, ఇందాక మార్కెట్ చూపించిన లైను, ఆ లైన్లోకి వెళ్ళినా మీకు రూమ్స్ ఉంటాయి. అక్కడ నుంచి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వస్తే టెంపుల్ గోపురం సైడు మనకు రైట్లో ఇక్కడ యాత్రికుల వసతి గృహం అని ఉంది కదా, ఇందులో మనకు లాకర్స్ కానీ అవన్నీ ఉంటాయి అన్నట్టు. స్ట్రేట్ కనిపించేదే మనకు టెంపుల్ ఎంట్రీ, దాని పక్కనే అన్నదాన సత్రం ఉంటుంది. సో ఫస్ట్ అయితే మా దగ్గర ఉన్న లగేజ్ని లాకర్స్లో పెట్టేసుకొని మేమైతే తినడానికి వెళ్ళిపోయినాం. తినడానికి వెళ్ళిపోయి డైరెక్ట్ అక్కడ నుంచి దర్శనంకి అయితే వెళ్ళినాము. ఈ లాకర్స్లో మనం లగేజ్ పెట్టుకోవడానికి బ్యాగ్కి 5 రూపీస్ అండ్ మొబైల్కి 5 రూపీస్, కెమెరా ఉంటే 10 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. మనకి ఈ కౌంటర్స్ పక్కనే మనకు ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది. మనం అక్కడే క్యూలో లైన్లో టోకెన్ తీసుకొని పక్కన ప్రసాదం తీసుకొని వెళ్ళొచ్చు.
ఇక్కడ టెంపుల్లో భోజనం చాలా అద్భుతంగా ఉంటుంది. దీని టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం 12 గంటల నుంచి 3:30 గంటల వరకు. అలాగే సాయంత్రం మళ్ళీ టిఫిన్ అట్లా పెడతారంట. మాకు ఎగ్జాక్ట్లీ టైం తెలీదు, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి కనుక్కొని వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమే లాస్ట్ బంతి, సో మాకు ఒక కర్రీ కూడా లేకుండే, పప్పు సాంబారు అండ్ మజ్జిగ అది దీంతో తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు వెళ్ళినప్పుడు మాత్రం అసలు మిస్ అవ్వకండి.
ఎండి వీరియాడేర విష్ణు కథ. తుమ్మితలు చల్లలో కొనగొని చిలుకగా.
చూసారు కదా ఎంత అద్భుతంగా పాడుతున్నారో శివయ్య గుడిలో విష్ణుమూర్తి పాటలు. అందుకే అంటారు శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అని. ఆ శివుడు ఈ విష్ణువు ఇద్దరు కూడా ఒకటే అని చెప్పేసి చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. మాకైతే దర్శనం అయితే కేవలం 20 మినిట్స్లో అయిపోయింది. మేము చాలా రష్ ఉంది అని భయపడ్డాము, బట్ 20 నిమిషాల్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చాలామంది మీకు చాలా చెప్తారు, రష్ ఎక్కువ ఉంది, మాకు 500 ఇవ్వండి, 1000 రూపాయలు ఇవ్వండి, మేము డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేపిస్తామని. మీరు ఎవరిని నమ్మకండి. మీరు ఒకవేళ అట్లా వెళ్ళాలనుకుంటే టెంపుల్లో అక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శనాలు ఉంటాయి కదా, ఆ టికెట్ తీసుకొని మీరే తెలిపండి. మెయిన్ టాపిక్కి వస్తే srikalahasti గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఇక్కడ వెళ్ళి పూజ చేయించుకొని అసలు మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్ళకూడదు, మనం స్ట్రైట్గా మన ఇంటికి వెళ్ళాలి, ఇట్లాంటి చాలా డౌట్స్ ఉన్నాయి చాలామందికి. నేను ఇక్కడ ఉన్న పంతులను కానీ చాలామందిని అడిగి తెలుసుకునేది ఏంటంటే అలాంటివి అసలు ఏమి ఉండయి అంట. మీరు ఒక దేవుడి గుళ్ళోకి వచ్చి రాహుకేతు అనే వాళ్ళు కూడా ఏదో మీరు ఏదో అనుకున్న విధంగా కాదు, వాళ్ళు కూడా దేవుళ్ళే. సో మనం ఒక శాంతిలాగా వాళ్ళు అన్నీ మనకు మంచిగా జరగాలని చెప్పి దేవుడి దగ్గర మనం ఒక పూజ చేసుకొని వెళ్తున్నాం కాబట్టి మీరు స్నానాలు చేయడాలు, మీ బట్టలు అక్కడ వదిలేసి రావడాలు, లేదంటే మళ్ళీ ఎవరితో మాట్లాడకుండా టెంపుల్ దర్శనం చేసుకొని సీదా ఇంటికి వెళ్ళడాలు అట్లాంటివి ఏముండయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మీరు వినండి. చాలామంది బస్సులలో యాత్రలు వెళ్తారు. సో srikalahasti వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ ఇంటికి వెళ్ళలేరు కదా, మళ్ళీ చాలా టెంపుల్స్ తిరిగే వెళ్తూ ఉంటారు. అట్లాగే మనం కూడా మనం వీలుని బట్టి ఈ టెంపుల్ ముందు వెళ్ళాలా లేదంటే చివరిలో వెళ్ళాలా అని మనం డిసైడ్ చేసుకోవాలి. కానీ మనము ఒక శివుణ్ణి దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇంటికి వెళ్ళాలి అలాంటి నిబంధనలు అయితే ఎక్కడా లేవు. మనం శుభ్రంగా రాహుకేతు పూజ చేయించుకొని స్వామి దర్శనం చేసుకొని వేరే టెంపుల్ కూడా వెళ్ళొచ్చు. స్నానాలు చేయని అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎలాంటి డౌట్స్ కూడా పెట్టుకోకండి. మనసులో మంచిగా మనకంతా మంచిగా జరగాలని చెప్పి భక్తితోటి అక్కడ పూజ చేయించుకొని స్వామివారిని అక్కడున్న అమ్మవారిని మంచిగా శ్రద్ధగా మొక్కేసి మీరు వేరే టెంపుల్కైనా వెళ్ళండి, మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్తా అన్నా వెళ్ళొచ్చు. బట్ ఇలాంటి అపోహలు మాత్రం పెట్టుకోకండి అని చెప్తున్నాను.
ఇక్కడ వచ్చేసి 500 రూపాయలది, 1500 రూపాయలది, 2500 రూపాయలది, 5000 రూపాయలది, ఇలా 4 రకాల రాహుకేతు పూజలు ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే మీరు జస్ట్ 500 రూపాయలకి వెళ్ళిపోండి. వాటికి తేడా ఏంటంటే ఒక్కొక్క ప్లేస్ చేంజ్ అవుతూ ఉంది అన్నట్టు అంతే. అంటే 5000 రూపాయలు ఇస్తే టెంపుల్ లోపల చేస్తారు, 500 రూపాయలదేమో చాలామందిని ఒక దగ్గర కూర్చుండబెట్టి అక్కడ చేస్తారు. ఎక్కడ చేసినా స్వామి సన్నిధుల్లోనే మనం పూజ చేయించుకుంటున్నాం, శ్రీకాళహస్తిలో చేయించుకుంటున్నాం. కాబట్టి మీరు 500 రూపాయలకి వెళ్ళడము బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశము. మీ దగ్గర డబ్బులు బాగున్నాయి, మేము ఎంతైనా పెట్టుకోగలుగుతాము, ఏం పర్లేదు అని అనుకుంటే 500 రూపాయలు కూడా, సారీ 5000 రూపాయలు కూడా మీరు చేయించుకోండి. టెంపుల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు bhaktha kannappa temple అయితే ఉంటుంది. పైన ఆల్మోస్ట్ ఒక 150-200 స్టెప్స్ ఉంటాయి. పైన టెంపుల్ బాగుంటుంది. మీకు srikalahasti వ్యూ కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మాకు టైం లేదని వెళ్ళలేదు, బట్ మీరైతే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 4వ నంబరు గేట్ నుంచి మనం వచ్చాం కదా, ఆ వేలోనే రిటర్న్ వెళ్తూ ఉంటే మనకి ఇక్కడ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా టెంపుల్ వాళ్ళ రూమ్స్ ఉన్నాయి. మీకు కావాలంటే అక్కడ కూడా వెళ్ళి మీరు రూమ్ తీసుకోవచ్చు. ఈ గల్లీలో మాత్రం మొత్తం షాపింగ్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. ప్లస్ చాలా తక్కువ ఉంటాయి కంపేర్ టు వేరే టెంపుల్స్తో కంపేర్ చేస్తే. నాకైతే ఇక్కడ కొద్దిగా తక్కువ అనిపించింది. ప్లస్ వాళ్ళ చెప్పిన రేటుకి కూడా మనము మా రేట్ మాట్లాడుకుంటే తక్కువకు వస్తాయి వస్తువులు. ఫైనల్గా మా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ ఎంట్రీ అన్నట్టు. ఇందాక మీకు చూపించాను కదా, మనం గేట్ నెంబర్ 4 నుంచి వెళ్ళినాము. ఇది గోపురం నెంబర్ 1. సో ఇక్కడ నుంచే మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడికి వస్తేనే మనకు బస్సెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి, ఇక్కడే అవుతాయి. మొత్తానికైతే మీకు వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం please like, share and subscribe. కింద కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమో పార్వతీపతే, హర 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 మహాదేవ్, శంభో శంకర, జై హింద్.